Welcome to mini vlog. Correct exactly 10 days పైన అవుతుందండి వీడియో అప్లోడ్ చేయక. నేను ఎప్పుడు కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేద్దామని కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది నా లైఫ్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 డేస్ అవుతుంది కదా, వచ్చిన లేట్ వచ్చిన లేటెస్ట్ ఒక వీడియో మీకు పెట్టేసేసిన. కావాలంటే మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను రెసిపీ ఏంటంటే ఎగ్ పులుసు అనమాట. ఈ విధంగా ఒక్కసారి నేను చేసిన స్టైల్లో కాకుండా యూట్యూబ్లో నాకు నచ్చిన వీడియో తీసుకొని నేను ఇందులో ఈ విధంగా ట్రై చేసిన, నచ్చిందా లేదా అనేది కూడా చూసేసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అమూల్యమైన పాత కడాయి పెట్టుకున్న తర్వాత ఇక్కడ మా చిన్నవాడు ఎగ్స్ ఆల్రెడీ బాయిలింగ్ చేసాం కదా, అవి పొట్టు తీసేసిండు. ఆయిల్ పెట్టిన కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసేసుకొని మంచిగా జీలకర్ర వేసేసుకొని ఆనియన్స్ ప్లస్ కరివేపాకు అవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇంకా అల్లం పేస్ట్, పసుపు అవన్నీ వేసి కలుపుకోవాలి. అలా 2 మినిట్స్ అలా ఉంచిన తర్వాత అవి మగ్గిన తర్వాత ఇంకా ఇక్కడ మగ్గిందని మనకు అర్థమైపోతుంది కదా. ఇంకా మిర్చి పౌడర్ యాడ్ చేయాలి. మిర్చి పౌడర్ తర్వాత ఇక్కడ నేను బాయిల్ చేసిన ఎగ్స్ మా చిన్నోడు పొట్టు తీసిండే కదా, అవి నేను ఇట్లా లైట్ లైట్గా కాట్లు పెట్టిన. అట్లా పెట్టేసుకొని ఇలా కారం అవన్నీ వేసిన తర్వాత కారం పెట్టిన తర్వాత ఇంకా ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేసిన అవి ఇందులో వేసినాక అలా ఒక 2 మినిట్స్ అలా ఉంచేసేయాలి. ఇక్కడ చింతపండు ఫస్ట్ ఆఫ్ ఆల్ నానబెట్టుకొని పెట్టుకుంటాం కదా ఎగ్ పులుసు అంటే. ఇంకా అది కూడా రసం మంచిగా అవి 2 మినిట్స్ ఎగ్స్ మంచిగా కారం పట్టిన తర్వాత ఎగ్ పులుసు వేసుకోవాలి. ఎగ్ పులుసు వేసుకున్న తర్వాత ఇంకా ఎగ్ మసాలా ప్లస్ జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పౌడరు, మసాలా పౌడరు, ఇంకా అందులో పట్టే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవచ్చు. ఇంకా అక్కడ వచ్చేసి కొత్తిమీర అయితే నాకు లేదు, అందుకే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇవన్నీ వేస్తున్నా. ఎంత నిజంగా బాగుందండి. నేను ఎమ్మటే మీకు 2 మినిట్స్లో నేను వెంటనే అది ఇలా ఎగ్ కర్రీ చేశాను, ఇలా వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అలా అనమాట. ఇక్కడ ఇవన్నీ వేసేస్తున్నా. ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటా. ఎంత కలర్ఫుల్గా వచ్చింది చూడండి. మా అమ్ములు మా చిన్ను కూడా అన్నారు కదా, మమ్మీ ఫోన్లో వచ్చినంత కలర్ఫుల్గా మన వీడియో మనకి రాదు మమ్మీ అని అన్నారు. కానీ చూడండి ఎగ్స్ కర్రీ కానీ అది కలర్ఫుల్గా కానీ ఎంత టేస్ట్, చూడడానికి నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి కదా. చూడండి ఎంత నా ఫేస్లోనే అర్థమైపోతుంది ఎగ్ కర్రీ అంత పర్ఫెక్ట్గా వచ్చేసింది అనేసి. అవునా కదా? అంతే కదా. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను 2-3 వీడియోస్ పెడదామని ట్రై చేస్తున్నా. ఇంకా వెంట వెంటనే ఇంకా ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ ఇంకా అది బాయిల్ అయిన తర్వాత మంచిగా రసం వేసుకున్నాం కదా, అది కూడా మగ్గిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను వెంటనే రిజల్ట్ ఇచ్చేస్తా. ఇంకా ఒక కాసేపు అయినాక అన్నం తింటా అనేసి లైట్గా కొద్దిగా, నేను ఇంతే తింటా అని అనుకోకండి, కొంచెం ఎక్కువనే తింటాలండి. ఆ చిన్నపిల్లలు కూడా తినరు, జస్ట్ టేస్ట్ కోసం పెట్టుకొని తిని చూద్దామనేసి వెంటనే ఎందుకంటే కర్రీ చూడగానే నచ్చింది, అందుకనేసి ఇట్లా వెంటనే టేస్ట్ చూసేస్తే పనిలో పని అయిపోతుంది అని పెట్టుకొని తింటున్నాను అనమాట. ఇక్కడ నా చిట్టి తల్లి కూడా, మమ్మీ నువ్వు తినే తినుడికి మాకు నోట్లో వాటర్ వస్తున్నాయి మమ్మీ, నాకు కూడా ఒక బుక్క పెట్టు అని అంటే పెట్టిన. ఇంకా మీరైతే ట్రై చేసేయండి, మంచిగా బ్యాచిలర్స్ అయినా వండుకోవచ్చు, ఆ విధంగా ఉందన్నమాట కర్రీ. ఇదన్నమాట మ్యాటర్.